Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వ్యతిరేకంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, ఇప్పటికే బిగించినటువంటి స్మార్ట్ మీటర్ల పైన పెరిగినటువంటి భారాన్ని తగ్గించడం కోసం వెంటనే స్మార్ట్ మీటర్ వెనక్కి తీసుకోవాలని, పెంచిన కరెంటు బిల్లును తగ్గించాలని కోరుతూ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి ర్యాలీ ఎంఆర్ ఆఫీస్ వరకు బయలుదేరుతుంది. ఈ సందర్భంగా మా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మన ప్రజా సంఘాల నాయకులు పూలమాల సమర్పిస్తారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై.
సెల్ వాడే వాళ్ళు ఉంటారు, సెల్లులు లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి మీద అధిక భారం పడిపోతుంది. కరెంటు మీటర్లు ఎవరైనా సరే డిజిటల్ మీటర్లు బిగినికి వస్తే గిన పదవులు ఎవరైనా సరే వద్దని చెప్పాలి. ఏంటంటే గిన ఆ దాని మీద రాను రాను కరెంట్ మీటర్ భారీగా పడిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ విధంగా ఉండాలి. వచ్చేసి కూటమి ప్రభుత్వం ఎందుకు నేను దొంగ ప్రభుత్వం అని చెప్పానంటే గిన, చంద్రబాబు గారు ఏం చెప్పినారంటే గిన, నరేంద్ర మోడీ దేశద్రోహి, నరేంద్ర మోడీ ఒక తీవ్రవాదని చంద్రబాబు నోటనే చంద్రబాబు చెప్పినాడు. కాబట్టి
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పాత మీటర్లు ఏమొద్దు, కొత్త మీటర్లు మాకొద్దు,
పాత మీటర్లు ముద్దు,
కొత్త మీటర్లు మాకొద్దు. మానుకోవాలి, మానుకోవాలి, తగ్గించాలి, తగ్గించాలి. స్మార్ట్ మీటర్లు ఎవరైనా బిగించుకున్న వారికి ప్రతి ఒక్కరు చెప్తున్నాం, విన్నపంతో చెప్తున్నాం, ఎవరికైనా స్మార్ట్ మీటర్లు బిగించుకోకూడదు. బిగించుకున్న వారి పది పైన ప్రతి ఒక్క వ్యక్తి పైన, ప్రతి ఒక్క కుటుంబం పైన భారీ భారం పడిపోతుంది. ప్రతి ఒక్కరు దయచేసి తెలుసుకొని కూటమి ప్రభుత్వం వచ్చేసి మన మీద అనేక భారం వేయబోతున్నారు. ఇవే విద్యుత్ భారంతో మనం ఏం
కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలను తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, పెంచాలి.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కోట్లు కరెంట్ ఛార్జీల భారం పెంచింది, బాధుడే బాధుడు అని చెప్పేసి భారం పెరిగింది. ఈ బాధుడికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం. ఎన్నికల అనంతరం మేము అధికారంలోకి వస్తాం కాబట్టి కరెంట్ ఛార్జీలు పెంచాం. కరెంట్ ఛార్జీలు పెంచేదానికి వ్యతిరేకంగా హైకోర్టులో కేసు వేస్తున్నామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి ప్రకటించాడు. అంతేకాదు, ఆనాడు ఉన్నటువంటి మన ప్రస్తుత ముఖ్యమంత్రి తనయుడు, ప్రస్తుత మంత్రి కూడా ఎక్కడైనా స్మార్ట్ మీటర్లు పెడితే ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పేసి ఆనాడు ప్రసంగించాడు. ఎన్నికల అవసరం తీరింది. ఎన్నికల అవసరం తీరిన తర్వాత నేడు మీరందరూ కూడా పరిశీలించండి. మీ ఇళ్లకు మీ షాపులకు వచ్చే కరెంటు బిల్లుల పైన 2022, 23 బిల్లులు ఉన్నాయి, 23, 24 బిల్లులు ఉన్నాయి. 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి బిల్లులు మెన్షన్ చేశారు. 2014 నుంచి 19 వరకు మనం ఉన్న కరెంటు బిల్లులు కట్టాం. 2022, 23, 24, 25 బిల్లులు కట్టాం. ఇదేంటి కొత్తగా ఈ రోజు మీరు బిల్లులు మెన్షన్ చేస్తున్నామంటే, ఆనాడు ఆ ప్రభుత్వంలో మీరు కరెంటు బిల్లులు కట్టారు. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం అప్పు చేసింది. ఆ అప్పు కానీ మేము ఈరోజు భారం వేస్తున్నాము. దశల వారీగా మీరు అప్పులు కట్టండి అని చెప్పి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మోయలేని భారం మోపి కరెంట్ ఛార్జీలు పెంచాడు. అంతేకాదు, దశల వారీగా ముందుగా ప్రభుత్వం
ఆళ్లగడ్డలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలన్నీ కలిసి ఈరోజు ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేసింది. ఏంటంటే, ఈ యొక్క ఇవాళ మనం చూస్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్పొరేట్ కు దోచిపెట్టి ప్రజల నడ్డి విరిచి అతని యొక్క జోబులో నుంచి తీసుకుని పోయి ఈ యొక్క కార్పొరేట్ అయినటువంటి అదాని కంపెనీకి మన యొక్క విద్యుత్ అనే వినియోగాన్ని అనేది తాకట్టు పెట్టినారు. ఇదేందయ్యా అంటే, ఈ యొక్క కార్పొరేట్ ద్వారా ఈ ఎలక్షన్లలో ముడుపులు ముడుతాయి కాబట్టి వీరి యొక్క ఎలక్షన్స్ లో కార్యకలాపాలు చేసుకోవడం కోసం ఈ యొక్క పేదవాడి యొక్క ఆత్మాభిమానం, కనీసం విద్యుత్ ప్రతి ఇంటికి ఉచితంగా అందించాల్సింది పోయి ఈ యొక్క కార్పొరేట్ అయినటువంటి అదానికి అమ్ముడు పోయినారు. అది ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పిందో, మేము ఈ స్మార్ట్ మీటర్ బిగిస్తే పగలగొట్టండి, తర్వాత ఈ స్మార్ట్ మీటర్ వ్యతిరేకంగా కేసులు వేస్తాం, మేము అన్యాయం జరగనీయమని చెప్పి మాట్లాడిందో, అదే ప్రభుత్వం ఈ రోజు ఈ స్మార్ట్ మీటర్ కు మద్దతు ఇస్తుంది. అంటే అమ్ముడు పోయిందా ఈ యొక్క ప్రజల తరఫున నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా మానుకోవాలి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసు పలకడం మానుకొని ఈ యొక్క పేదవాని యొక్క 300, 400 వచ్చే బిల్లు ఏదైతే
అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆళ్లగడ్డ పట్టణంలో 2000కు పైగా స్మార్ట్ మీటర్లు బిగించారు. ఇవి మేము నోటి మాటలు లెక్కలు చెప్పలేదు. మన ప్రభుత్వ కరెంటు ఏఈ డిపార్ట్మెంట్ కరెక్ట్ లెక్కలు ఉన్నాయి. ఇప్పటికీ మేము ఆళ్లగడ్డ టౌన్ లో దాదాపు 100 షాపులు సర్వే చేసి మేము మాట్లాడుతున్నాం. గతంలో వచ్చేటువంటి కరెంటు బిల్లులకు ఇప్పుడు ఉన్నటువంటి కరెంటు బిల్లులకు 3-4 రెట్లు అధికంగా వస్తున్నాయి. మేము మీ మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల విద్యుత్ వినియోగదారులందరినీ కూడా పాత మీటర్లు తీసేసి కొత్త మీటర్లు బిగించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అదానీ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నది. అందులో భాగంగానే ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. మన వాళ్ళందరూ చెప్తున్నారు కొత్త మీటర్లు బిగించి మీకే ఇబ్బంది అని. కొత్త మీటర్ కాదు మారుతున్నది, మీటర్ పేరుతో విధానమే మారుతుంది. ఇప్పటి వరకు కరెంటు సంస్థ అనేది ప్రభుత్వం చేతుల్లో ఉన్నది. ఇప్పటికే ట్రాన్స్కో జెన్కో పేరుతో చాలా కరెంటు ప్రైవేట్ పరం చేస్తున్నారు. గతంలో కరెంటు ఛార్జీలు పెరిగిన భారం ఏంటంటే ఎవరికి నచ్చకపోయినా చంద్రబాబు నాయుడుకి నచ్చుకుంటుంది. ఎందుకంటే గత 2000 సంవత్సరం ఆగస్టు నెలలో 25వ తేదీన హైదరాబాద్ లో బషీర్బాగ్లో కరెంట్ ఛార్జీ తగ్గిస్తావా, తగ్గించకపోతే నీ కథ తేల్చుతామని చెప్పేసి ఆ రోజు మొత్తం ప్రజానీకం బషీర్బాగ్లో పెద్ద ఆందోళన చేస్తే గుర్రాలతో తగ్గించాడు, తూటాలతో కాల్పించాడు. ఈ తూటాలతో పోలీసులతో గుర్రాలతో తగ్గించే భాష ప్రయోగిస్తే ఎన్నికి తగ్గేది లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తావా లేదా అని చెప్పేసి ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ ప్రజా సంఘాలు ఐక్యమై పోరాడి ఆ రోజు ఆయనకు అప్పుడు అర్థం కాలేదు. వెంటనే జరిగినటువంటి ఎన్నికల్లో ఆ దెబ్బ ఏందో అర్థమైంది. మళ్ళీ ఈరోజు కరెంటు పట్టుకుంటున్నాడు. కరెంటు శాఖ కాదు, నీ ప్రభుత్వాన్ని మాడిమ చేసేటువంటి శాఖ ఇది కరెంటు. మళ్ళీ ఇప్పటికే నువ్వు 22, 23, 24 సంవత్సరాల్లో కరెంటు బిల్లులు ఎప్పుడూ ప్రజలు కడితే మళ్ళీ సర్దుబాటు ఛార్జీల పేరుతో వాళ్ళపైన నువ్వు కరెంట్ ఛార్జీల భారం మోపుతున్నావు. ప్రతి ఒక్కరి బిల్లులో ఈరోజు 300 రూపాయలు కరెంటు వాడుకుంటే 600 రూపాయలు బిల్లు వస్తుంది. అంటే మీరు వేసేటటువంటి అదనపు భారం అదనంగా డబల్ రేట్లతో కరెంటు బిల్లులు వస్తున్నాయి. ఈరోజు కరెంటును అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీకి అమ్మడం కోసం ఒప్పందం కుదుర్చుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీ అన్ని మీటర్లు తీసేసి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఈరోజు పాత మీటర్లు ఉంటే కరెంటు బిల్లు వాళ్ళ ఇంటికి వచ్చి కరెంటు బిల్లు తీసేవాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు రారు. ముందుగానే మనమే డబ్బులు. ఇప్పటికే ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించింది. స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల కరెంట్ ఛార్జీల భారం విపరీతంగా పెరిగింది. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని బతికేటువంటి వాళ్ళకు, చిన్న షాపులకు, ఆయిల్ మిల్లులు, ఐస్ ఫ్యాక్టరీలు, రొట్టె పిండి మిషన్లు, వెల్డింగ్ షాపులు, ఇట్లా కిరాణం షాపులు పెట్టుకున్నటువంటి వాళ్ళకి స్మార్ట్ మీటర్లు బిగించారు. గతంలో వచ్చేదానికంటే 4 రెట్లు అదనంగా బిల్లులు వస్తున్నాయి. ఒకవైపు ఏమో ఎన్నికల కంటే ముందు మేము బిగించము, ఇది అన్యాయం అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు అన్నారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి ఆయన తను కూడా చెప్పాడు. మళ్ళీ ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఒకవైపు ట్రూఅప్ ఛార్జీల పేరుతో బిల్లులు పెంచుతున్నాడు, ఇంకొక వైపు సర్దుబాటు ఛార్జీలతో బిల్లు వేస్తున్నాడు, ఇంధన సర్దుబాటు పేరుతో అంటే 3 రకాల బిల్లులు ఇప్పటికే పెంచాడు. 300 రూపాయలు మా ఇళ్ళకు బిల్లు వచ్చేది, ఈరోజు 650, 700 రూపాయలు బిల్లు వస్తుంది. ఈ బిల్లులు పెంచడమే కాకుండా మళ్ళీ ఈరోజు కొత్తగా మీటర్లు పెట్టారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నది ఏంటంటే, పెంచినటువంటి కరెంట్ ఛార్జీలను తగ్గించండి. ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో మా మీద అదనపు భారం మోయకొద్దు. కొత్తగా పెట్టినటువంటి స్మార్ట్ మీటర్లు రద్దు చేయండి. ఇప్పటికే బిగించినటువంటి ప్రతి షాపులకు అదనపు బిల్లు.
బతకాలి కాబట్టి మీరు మా మీద దయ ఉంచి ఇలాంటివి తీసేసి మాకు యథావిధిగా ఉన్న మీటర్లు ఇవ్వగలరని హృదయపూర్వకంగా మేము అడుగుతున్నాం. జై భీమ్.
నాగా సంక్షేమ అభివృద్ధి సంఘం ఎన్ సుధాకర్ వర్గం రాయలసీమ అధ్యక్షుడు నేగేసు. నా యొక్క డిమాండ్ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమాత్రం కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం చాలా ప్రజలపైన భారం పడుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, అంబానీతో గవర్నమెంట్ ఉండే ఈ కరెంట్ ఏం చేసినా ప్రైవేటీకరణ చేస్తున్నాం. ప్రైవేటీకరణ చేసినాం కాబట్టి ఈ మన చంద్రబాబు ఏం చేసినారంటే ఆ ప్రైవేటీకరణ కూడా ఆహ్వానించి అంటే తీసుకొని మన పైన పన్ను వేయాలని చూస్తున్నాం. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుందంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కరెంటు మీటర్లో రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. సెల్ ఎలా రీఛార్జ్ చేస్తున్నావో కరెంటు మీటర్ కూడా రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకుంటేనే నీకు కరెంట్ ఉండదు. రీఛార్జ్ చేసుకుంటే నీకు కరెంట్ ఉండదు. కాబట్టి ఏంటంటే ఈ టచ్ సెల్ ఐడియా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రీఛార్జ్ చేస్తున్నారు. టచ్ సెల్ ఐడియా లేని వాళ్ళు రీఛార్జ్ చేసుకోలేరు. బటన్ సెల్ ఉన్న వాళ్ళు అసలు సెల్లే లేని వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజలపైన అధిక భారం వేస్తుంది. వచ్చేసి ఇప్పుడు వెళ్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. రాబోయే కాలంలో చీకటిలోకి పోతారు. అంటే కరెంటు బిల్లు కూడా కట్టుకోలేని పొజిషన్లో పోతాడు. ఇప్పుడు రేట్ల భారం ప్రతి ఒక్కరి మీద పడాలిక వాళ్ళు తెలియలేని పొజిషన్లో ఉన్నారు. కాబట్టి ఈ కరెంటు బిల్లు కట్టుకోలేని పొజిషన్లో పోతారు. ఇప్పుడు 1000 రూపాయలు కట్టుకునే కిలో ఫ్యూచర్లో వచ్చేసి 10,000 కట్టాల్సి వస్తుంది. కాబట్టి సన్నాసిగా వాళ్ళు ఎవరు కానీ కరెంటు బిల్లు కూడా కట్టుకోలేని పొజిషన్లో అంటే చీకట్లో జీవించాల్సిన విషయం వస్తుంది. కాబట్టి డిజిటల్ మీటర్ ఎవరైనా బిగియాలని వస్తే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే డిజిటల్ మీటర్ ఎవరైనా బిగించుకోకూడదు. బిగించుకున్నారంటే మీకు మీరే అవమానం పలుకుతున్నట్టు అవుతుంది. ఏమిటికి? చీకటికి. మీరు కరెంటు బిల్లు కట్టుకోలేని.